హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీతో ఉన్నది మీ సుమా. Welcome to Ramakrishna tarot. అందరూ మంచిగున్నారా? టీ తాగిర్రా? నేను బాగున్నా. అందరూ బాగుండాలని, అందరూ నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏం సెట్ అయినా సెట్ కాకపోయినా గొంతు అయితే సెట్ అయితే లేదు. అందుకే వీడియోలు చేయడం తక్కువ చేసిన. బట్ చేస్తే ఎట్లనో ఒకట్లా ఓపిక తెచ్చుకొని అట్లనే ఒక టైమింగ్ కూడా సెట్ చేస్తా అని చెప్పిన కదా, సెట్ చేస్తా. ఇక ఇంకోటి వచ్చేసి ఈరోజు నుండి మన కంటెంట్ అయితే చెప్పేస్తా, ఎందుకంటే తొందరగానే చెప్పేస్తా, లేట్ చేయ. నేను చెప్పేది 30% are 50% resonate అయితే కదా మీది, లేకపోతే కదా మీది కాదని అర్థం. ఇక అందరికి తెలిసిన ముచ్చట్ని. చూసేది మీరైతే అదర్వైజ్గా వాళ్ళ కోసం, చూసేది వాళ్ళైతే మీకోసం. అంటే కళ్ళైతే మీకోసం, మెల్లైతే ఏమంటారు, ఆడవాళ్ళైతే మగవాళ్ళ కోసం, మగవాళ్ళైతే ఆడవాళ్ళ కోసం. లేదు ఇద్దరు ఉంటే వాళ్ళైతే వాళ్ళు చూస్తే వీళ్ళ కోసం, వీళ్ళు చూస్తే వాళ్ళ కోసం అని అయితే గీ ముచ్చటైందో మీకైతే తెలుసు. ఇంకో విషయం ఏంటంటే, వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే first thank you universe, thank you angels, thank you God, ఓం నమ శివాయ అని చెప్పేసి కామెంట్ చేయండి. ఎందుకంటే మనం ఏదైతే పాజిటివిటీగా థింక్ వీడియో ఏదైనా సరే, ఇప్పుడు దీంట్లో ఉన్నది ఏదైనా సరే పాజిటివ్ ఆర్ నెగిటివ్, పాజిటివ్ని మాత్రమే తీసుకోండి. పాజిటివ్ తీసుకుంటే మనం ఏదైతే పాజిటివ్ థింగ్ తీసుకుంటామో అదే మన సబ్ కాన్షియస్ మైండ్ అనేది తీసుకుంటుంది. దీంట్లో ఉన్న నెగిటివ్నెస్ని చూసి పాజిటివ్నెస్ని చూడకపోతే అంటే అది మీకు బాధగా భారంగా మిగిలిపోతుంది. దానివల్ల ఏడుపులు, పెడబొబ్బలు, ఇంకా అవి ఇవి తప్పితే ఇంకేం మిగిలవు అట్లన్నమాట. మీరు బాధపడద్దు, నన్ను బాధ పెట్టద్దు. సరే, ఈరోజు మన ముచ్చటేంది? ఇంకా ఈ కంటెంట్ అయితే అదర్వైజ్గా కొంతమంది అడుగుతున్న డౌట్లకు వచ్చిన కంటెంట్, ఈ కంటెంట్ తీసుకోవాల్సి వచ్చింది. మీ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందా లేదా? మీ లైఫ్లో, మీ పర్సనల్ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందా లేదా? థర్డ్ పార్టీ ఉందా లేదా? అంతే, సింపుల్ ముచ్చట, ఏం లేదు. మీ లైఫ్లో థర్డ్ పార్టీ ఉందా లేదా? సే ఎస్ are no చూసేద్దాం ఏం జరుగుతుంది. మీ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందా లేదా?
లాగ్ ఎందుకు చేస్తలేనో మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నా. ఇక మన గొంతు సెట్ అయ్యేదాకా గంట గంట మాత్రమే అయ్యేటట్టుంది పంచాయతీ. నమః శివాయ, ఓం నమః శివాయ. Thank you universe, thank you God, thank you angels. మంచి మెసేజ్ ఇవ్వండి. వీళ్ళ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందా లేదా? ఒకవేళ చెప్పేది మీకు వినబడుతుందో వినబడదో, వినబడకపోతే మైక్ పెట్టుకొని చెప్తా. ఇప్పుడు కాదు ఇక రేపు చెప్తా, ఎందుకంటే అది ఆల్మోస్ట్ రేపు చెప్తా. ప్రతిరోజు అంటే రేపు కంటిన్యూ, రేపటి నుంచి కంటిన్యూగా అనుకున్నప్పుడల్లా అంటే కంటిన్యూగా అవుతలేదు, అది ఏదో ఒకటి అంటే ఇట్లనే అవుతుందన్నమాట. ఏం చేద్దాం, అన్నీ మనకు చెప్పేస్తే మనం ఎందుకు అవుతాం? శకునం చెప్పే బల్లికి దాని శకునం ఏందో దానికి తెలియదట. అట్లా అన్నమాట. శకునం చెప్పే బల్లికి దాని శకునం ఏందో దానికి తెలియదట. అట్లుంది మరి. ఓకే, సోల్మేట్ కనెక్షన్. మీ లైఫ్లో థర్డ్ పార్టీ ఉందా లేదా నాకైతే తెలియదు. మీ పర్సన్ మీరు డౌట్ పడుతున్నారు. ఓకే, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారని చెప్పేసి మీరు డౌట్ పడుతున్నారు కావచ్చు. నాకు కొంతమంది అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా నేను చెప్పే సమాధానం ఒకటే, ఇక్కడ సోల్మేట్ కనెక్షన్ వచ్చింది. ఇది దైవ నిర్ణయం. మీ సంబంధం అనేది దైవ నిర్ణయం, మీ నిర్ణయం కాదు, మీరు ఎంచుకున్న లైఫ్ కాదు, దైవ నిర్ణయం, సోల్మేట్ కనెక్షన్. కాబట్టి మీ దగ్గరికి థర్డ్ పార్టీ వచ్చినా, ఫోర్త్ పార్టీ వచ్చినా, ఫిఫ్త్ పార్టీ వచ్చినా ఇక నాకు ఇట్లే వస్తాయి. ఇక మీరు ఏమనుకోకూడదు. ఏ పార్టీ వచ్చినా గది గంత గంత మాత్రమే పూజ. మీరేం బాధపడద్దు, చింతపడద్దు, చింత చెందకుర్రి, బాధపడకుర్రి, సరేనా? చూసేద్దాం మరి, కార్డ్స్ ఓపెన్ చేద్దాం ఎట్లున్నాయో. Thank you universe, thank you God, thank you angels. Okay, ఇక్కడ శైలమన్న అక్కనో నాకు తెలియదు, అన్ననో తమ్ముడు తెలియదు. ఇక్కడ కనిపిస్తున్నాయి కార్డ్స్ అని అనుకుంటున్నా, కనిపించకపోతే అంత దీంతో ఏం తప్పులేదు. ఇక్కడ అన్నీ ఉన్నా ఏం లేని సిచ్యువేషన్లో ఉన్నారు. Queen of Pentacles love offer తీసుకుని ఉన్నప్పటికీ కూడా ఎందుకు బాధపడుతున్నారు? అండ్ ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి ఒక చారియట్ లాగా ఆలోచిస్తున్నారు. అరే నేను ఇంత చేసినా అంత చేసినా అని ఒక ఇంతగానం ఎందుకు ఆలోచన చేస్తున్నారు, ఏంటి ఏం సంగతి తెలుసుకోవాలి అని ఆతృత ఎక్కువ. మీ పర్సన్ వచ్చేసి కూడా కొంచెం అంటే నల్లుకుట్ల పర్సన్ అనే చెప్పుకోవాలి. అంటే నార్మల్ పర్సన్ అయితే కాదు. చారియట్, the chariot అంటే ఉన్నది ఉన్నట్టుగా బయటికి ఎక్స్ప్లెయిన్ చేసే రకం అయితే కాదు. నల్లికుట్లోళ్ళు అంటే మా తెలంగాణలో గట్లనే అంటారు. అంటే పిల్లగాన్ని అంటే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది అనుకుంటుంది అది చేసే పనులు. కాకపోతే అది ఎప్పుడో ఒకరోజు దొరికిపోతుంది. గట్లనే నేను చేసే ఆలోచన ఎవరికి తెలియదు అనుకుంటారు, కానీ చేసే ఆలోచన ఎప్పుడో ఒకసారి బయటపడుతుంది. గట్లనమాట. అట్లనే డబ్బుల కోసం బాగా చింతపడుతున్నారు, ఆలోచిస్తారు. సెవెన్ ఆఫ్ పెంటికల్స్ డబ్బుల కోసం బాగా ఆలోచిస్తారు, డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. ఓకే, సెవెన్ ఆఫ్ పెంటికల్స్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. పేజ్ ఆఫ్ వాండ్స్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. చెప్తున్నా కదా, వెయిటింగ్ ఎనర్జీ, డబ్బుల కోసం వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. త్రీ ఆఫ్ వాండ్స్ ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ సెవెన్ ఆఫ్ సోర్డ్స్ బరువులు, బాధ్యతలు, ఇబ్బందులు, కష్టాలు, బాధలు ఇవన్నీ తలపైన వేసుకుని కొట్టుకుంటే ఎట్లుంటుంది, గట్లా మీ పర్సన్కి అట్లనైతే అనిపిస్తుంది. మనసంతా భారంగా, గుండె అంటే దీనంగా, మీరు మీ పక్కనే ఉన్నప్పుడు పక్కనే అంటే నటిస్తున్నారు. బట్ ఏంటంటే జీవిస్తున్నారని అయితే చెప్ప, నటిస్తున్నారని అయితే చెప్పగలుగుతా. అక్క మరి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందా లేదా, మాకు డౌట్ ఉంది, కొంచెం క్లారిఫై చేయండి. చెప్తా, ఒక్క నిమిషం ఆగండి. ఎందుకంటే రోజు గవే ముచ్చట్లు అని కాదు, మీరు ఏ ముచ్చట అడిగితే గవే ముచ్చట తీసుకురావాలి కాబట్టి ఈ ముచ్చట అన్నమాట. ఇంకో విషయం ఏంటంటే రోజు రోజు మనిషి ఎనర్జీస్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. రోజు రోజు వేసుకునే డ్రెస్ చేంజ్ అవుతుంది, రోజు రోజు మనమే చేంజ్ అవుతాం.
మనిషి ఎనర్జీస్, మనిషి మైండ్ సెట్ ఎందుకు చేంజ్ కావు? చేంజ్ అవుతాయి కదా. కదన్నమాట సంగతి. అల్లరి పడద్దు అట్లా అని బర్డెన్స్, బరువులు ఫేస్ చేస్తున్నట్టు ఇబ్బంది పడుతుంది. అట్లానే the hierophant మీకేమనిపిస్తుందంటే గతం బాగుండే, పాస్ట్లో బాగుండే. The hierophant తల్లి స్థానంలో, అక్క స్థానంలో, చెల్ల స్థానంలో, అన్ని స్థానంలో నన్ను భర్తీ చేసి చూసుకున్నాడు. సడన్గా ఏదో మూగదయ్యం వచ్చి దయ్యం పట్టిన తిరిగా ఇట్లా ఏంది సిచ్యువేషన్, ఏంది ఇట్లా చేస్తున్నాడు, ఇట్లా బిహేవ్ చేస్తున్నాడు, ఇట్లా బిహేవ్ చేస్తుంది, అసలు ఇట్లెందుకు చేస్తుంది, ఇట్లెందుకు చేస్తుండు అని చెప్పేసి మీరు థింకింగ్ సిచ్యువేషన్లోకి అయితే వెళ్ళిపోయినట్టు ఇక్కడ చూపిస్తుంది. కింగ్ ఆఫ్ పెంటికల్స్ అన్నీ ఉన్నప్పటికీ కూడా ఏం లేని సిచ్యువేషన్, కట్టిపడేసిన సిచ్యువేషన్. కానీ సంథింగ్ ఏదో జరిగిందని మాత్రం ఇక్కడ చెప్తుంది. కార్డ్ అయితే చెప్తుంది సంథింగ్ ఏదో జరిగిందని చెప్తుంది. అంటే సంథింగ్ అంటే ఏదైనా జరిగి ఉండొచ్చు, ఏదైనా జరిగి ఉండొచ్చు. ఒక మనిషి సడన్గా మారిరు అంటే సడన్గా మారడు. తుఫాన్ వచ్చి అంటే ఏది కొట్టుకోపోదు. అయితే అంతకుముందు పాస్ట్లో రిలేషన్షిప్ అయినా కావాలి, లేదంటే ప్రజెంట్ రిలేషన్షిప్ అయినప్పటికీ కూడా దాంట్లో ఏదన్నా జరిగి ఉండాలి. అందుకే ఆ మనిషి నోట్ల నుంచి మాట ఇప్పకుండా ఇట్లా మౌనంగా ఉండిపోవాల్సి వస్తుంది. ఇంకా క్వీన్ ఆఫ్ వాండ్స్, ఇంకా థర్డ్ పార్టీ ఉందా లేదా అక్క అంటే థర్డ్ పార్టీ ఉంది, వెయిటింగ్ ఎనర్జీలో ఉంది, ఎప్పుడు వస్తాడో అని వెయిటింగ్ ఎనర్జీలో ఉంది. కానీ మీ పర్సన్కి వచ్చేసి టూ సైడ్ అయితే ఉంది ఇక్కడ. అంటే సెలబ్రేషన్స్ చేసుకోవాలని ఉంది. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏమో వెయిటింగ్ ఎనర్జీలో ఉంది, సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటుంది, అనుకుంటుండో అనుకుంటుంది. అండ్ ఫైవ్ ఆఫ్ సోర్డ్స్, గొడవలు పడ్డానికంటే మీ ఇంట్లో గొడవలు పడుతున్నారు ఆల్రెడీ, మీ ఇంట్లో బయట గొడవలు పడుతున్నారు, గొడవలు పడ్డానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజెంట్ మీ పర్సన్ మీరు ఎవరి కోసం అయితే చూస్తున్నారో వాళ్ళు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. అర్థమైందని, సమజైందని అనుకుంటున్నా. మళ్ళీ ఒకసారి చెప్తా, ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఎందుకంటే ఎక్కువ ఓపిక లేదని మీకు కూడా అర్థమైంది. క్వీన్ ఆఫ్ పెంటికల్స్, మీరు అన్ని ఉన్నా లేని సిచ్యువేషన్లో మీరు ఏడ్చారు. ఇక్కడ వచ్చేసి the chariot. The chariot నల్లికుట్ల ఆలోచనలు చేస్తారు, పెద్ద పెద్ద ఆలోచనలు చేస్తారు, ఇంత నన్ను మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని మీరు అనుకుంటున్నారు. అది నిజమే, అవును, అక్కడ మోసమే జరుగుతుంది. సెవెన్ ఆఫ్ పెంటికల్స్ డబ్బుల కోసం చూస్తున్నాడు, డబ్బుల కోసం చూస్తుంది, చూస్తున్నాడు, డబ్బుల కోసమే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. త్రీ ఆఫ్ వాండ్స్ వెయిటింగ్ ఎనర్జీలోనే ఉన్నారు, ఎందుకంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళడానికి త్రీ ఆఫ్ వాండ్స్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, వెళ్ళాలనుకుంటున్నారు. అక్కడ బాండింగ్ ఏర్పరచుకోవాలని అనుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి సెవెన్ ఆఫ్ సోర్డ్స్. మీ దగ్గర ఉంటే భారంగా, కష్టంగా, ఇబ్బందిగా అనిపిస్తుంది. ఏమంటారు, అన్ని బరువులు బాధ్యతలు నెత్తినేసి కొట్టుకున్నట్టు అనిపిస్తుంది. మీకేమో పాస్ట్ లైఫ్ గుర్తుకొచ్చి మీరు కన్నీరు అంటే రోజు ఏడవని రోజు తుడవని రోజు లేకుండా మీరు అంటే అంటారు కదా, పంటే పక్క తడుస్తుంది, అంటే 10 మందిలో కూర్చుంటే మనసులో పట్టకుంటుంది, తిన్న తిండి పేనకు పడతలేదు, ఇంకా బతుకుడు ఎందుకు సావాలనిపిస్తుంది అంటారు. అట్లాంటి సిచ్యువేషన్ గతాన్ని గుర్తుకు తెచ్చుకుని the hierophant గతంలో బాగుంటే అట్లా చూసి ఇప్పుడు సడన్గా కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఇట్లా మారిపోయేసరికనంటే మీరు దాన్ని తీసుకోలేకపోతున్నారు. కట్టుపడేసిన సిచ్యువేషను ఇప్పుడు తను చేసే బిహేవియరు మీరు తీసుకోలేకపోతున్నారు. అక్కడ థర్డ్ పార్టీ ఉందని ఎట్లా చెప్తావు అక్క అంటే క్వీన్ ఆఫ్ వాన్స్ ఇక్కడ కాలుగాల పిల్లిలాగా మీ చుట్టూ తిరుగుతుండొచ్చు, లేదంటే మీ దగ్గర ఉండొచ్చు, లేదంటే దూరం ఉండొచ్చు. కానీ ఇక్కడ ఉంది చూడండి, ఇక్కడ ఓకే, ఇక్కడ కనిపిస్తుందా? క్వీన్ ఆఫ్ వాన్స్ వెయిటింగ్ ఎనర్జీలో ఉంది, సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటుంది, అనుకుంటుండు, అనుకుంటుంది. ఆడలు కావచ్చు మొగులు కావచ్చు, నేను ఎట్లా డిసైడ్ చేస్తా. And five of swords, five of swords అంటే మీ ఇప్పుడు ఎక్కడైతే మీ పర్సన్ ఉన్నారో అక్కడ గొడవలు జరుగుతున్నాయి ఇక్కడ. అండ్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. Okay God, okay angels, clarification cards అయితే తీసేసుకుందాం. మరి మన క్లారిఫికేషన్ కార్డ్స్ ఏం చెప్తాయో తీసుకుందాం. ఓం నమః శివాయ. చెప్పండి క్లారిఫికేషన్లో. ఇందులో అయితే థర్డ్ పార్టీ ఉందని చెప్తున్నారు. రెండు వచ్చినాయి, పెట్టేసినాయి ఇట్లే. The world, yes, bottom of the deck the world. ఇక్కడ bottom of the deck the soulmate connection. Third పార్టీతో ఉన్న మీ సోల్మేట్ కనెక్షన్ గుర్తుపెట్టుకోండి. కానీ the world ఇప్పుడు థర్డ్ పార్టీని ప్రపంచం అని అనుకుంటున్నారు.
Okay, okay, thank you universe, thank you God. ఉన్నది ఉన్నట్లుగా చెప్పేసేయండి. ఓకే, ఇక్కడ మీ పర్సన్ మనసులో ఏముందంటే గివ్ అండ్ టేక్, చెరి సమాన హక్కు. గివ్ అండ్ టేక్ అంటే చెరి సమాన హక్కు అంటే అది డబ్బు కావచ్చు, మనీ కావచ్చు, బరువు బాధ్యతలు కావచ్చు, లేకపోతే 2 రోజులు ఇటు ఉంటే 2 రోజులు అటు కావచ్చు, లేకపోతే ఆడవాళ్ళు అయితే మీకెంత స్థానం ఇస్తున్నారో వాళ్ళకెంత స్థానం ఇవ్వాలని కావచ్చు. అయితే మనసులోనైతే అనుకుంటున్నారు. దీని గురించి హీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. ఇక్కడ ముందటున్న వాటిని మాత్రమే చూస్తున్నారు. ముందట పొడగొట్టుకున్న 3 కప్పులను మాత్రమే, అంటే ఆ ప్రేమను మాత్రమే చూస్తున్నారు. కానీ వెనుక మీరు చూపించే ప్రేమ, కేరింగ్, వెనకాలన్న ఈ ప్రేమను, ఈ కేరింగ్ ఇక్కడ అనిపిస్తుంది కదా. ముందట పడిపోయిన వాటి గురించి థింక్ చేస్తున్నారు. వెనుక ఈ ప్రేమ ఉంది కదా, వెనుక ఈ లవ్ ఉంది. ముందర పడిపోయిన 3 కప్పుల గురించి చింతపడుతున్నారు. 5 ఆఫ్ కప్స్. వెనుకున్న 2 కప్పులు మీది మీరు చూపించే ప్రేమ, దీన్ని మాత్రం చూస్తలేరు. గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. Give and take, okay. Give and take ఇచ్చైనా సరే మిమ్మల్ని వదిలించుకోవాలి. ఓకే. అండ్ థర్డ్ పార్టీ గురించి గుళ్ళని, గోపురాలని, వేరే వాళ్ళని, అవతల వాళ్ళని, ఇంకా అందరినీ సందర్శించుకుంటూ కనుక్కుంటున్నారు, తెలుసుకుంటున్నారు. గట్లనే 2 ఆఫ్ వాండ్స్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఇక్కడ కూడా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, ఎప్పుడు వెళ్ళాలి అని. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో the fool, pool అంటే స్పై చేస్తున్నారు. 1 సెకండ్. స్పై చేస్తున్నారు. స్పై చేస్తున్నారంటే ఇంకా మీకు తెలిసిందే, వెతుక్కుంటున్నారు. ఇన్స్టా కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, వాట్సాప్ కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు, ఫొటోస్ కావచ్చు, పిక్స్ కావచ్చు, నెంబర్ కావచ్చు, అడ్రస్ దొరకకపోవచ్చు, ఇంకా అదర్వైజ్గా ఇంకేదైనా ఉండొచ్చు. స్పై చేస్తున్నారు, వెతుక్కుంటున్నారు. And wheel of the future, time కోసం వెయిట్ చేస్తున్నారు. ఓకే, టైం కోసం వెయిట్ చేస్తున్నారు.
అండ్ కుదిరితే మీకు గివ్ అండ్ టేక్ ఇచ్చి మ్యారేజ్ కూడా చేసుకోవాలనుకుంటున్నారు. ఓకే, అండ్ మధ్యలో ఇక్కడ ఫిజికల్ బాండింగ్ కూడా ఉంది. థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్యలో ఫిజికల్ బాండింగ్ కూడా ఉంది. ఆమెకు కావచ్చు, ఆయనకి కావచ్చు. ఆమెకి ఆయన అంటే ఉంది. మీ పర్సన్కి అంటే ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, నేను చెప్పలేను. ఫిజికల్ బాండింగ్ కూడా ఉంది. అండ్ the magician, ఇప్పుడు ఒక మెజిషియన్ లాగా ఏం దోస్తలేదు. ఈ ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి వెళ్ళడానికి ఒక మెజిషియన్ లాగా ఆలోచిస్తున్నారు, ఆలోచిస్తుంది, ఆలోచిస్తున్నాడు. ఎందుకంటే నేను చెప్పేది ఇద్దరికి సంబంధించింది, ఒకరికి సంబంధించింది కాదు. ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, నాకు తెలియదు కదా, చూసే వాళ్ళకి మీకు తెలుస్తుంది. చూసేవాళ్ళు మీరైతే వాళ్ళ కోసమే చూస్తారు కదా. ఎవరైతే చూసే వాళ్ళు మీరు ఎవరిని ఊహించి చూసుకుంటారో వాళ్ళ కోసమే అన్నమాట. ఓకే, అండ్ ఇక్కడ మీ దగ్గర ఉన్న సిచ్యువేషను ఏంటంటే కత్తి మీద సాము, నీటిలో మునిగిపోయే షిప్పు. ఏందనంటే ఒక పడవల మీకు ఎప్పుడు చెప్తా, చిల్లులు పడ్డ ఒక కుండలో నీళ్ళు పోస్తే ఆగుతాయా? ఆగాయి. గట్లనమాట. అట్లనే ఈ పడవ ఏడ మునుగుతుందో పోతుందో తెలియదు. అట్లాంటి సిచ్యువేషన్లో ఈ సంసారం ప్రజెంట్ సాగుతుందని అయితే ఇక్కడ కార్డ్స్ అయితే చెప్తున్నాయి. ఇక్కడ థర్డ్ ఏమంటారు, సెవెన్ నైన్ ఆఫ్ పెంటికల్స్, డబ్బులు తీసుకోవాలి, డబ్బులు కూడా కూడగట్టుకోవాలి, డబ్బులు సంపాదించుకోవాలి, డబ్బులను తీసుకొని థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళాలి. నైన్ ఆఫ్ పెంటికల్స్, రిచ్గా బతకాలి, మంచిగా బతకాలి, సంతోషంగా బతకాలి, హ్యాపీగా ఉండాలి థర్డ్ పార్టీ తోటి అనుకుంటున్నారు. బాటమ్ ఆఫ్ the deck ఇక్కడ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చి పేజ్ ఆఫ్ పెంటికల్స్ థర్డ్ పార్టీకి లవ్ ఆఫర్ చేయాలన్నది మీ పర్సన్ యొక్క ఉద్దేశం. అక్క థర్డ్ పార్టీ ఉందా లేదా, అనుమానంగా ఉంది, వదిలేసిందా, ఉన్నదా లేదా అని అడిగే వాళ్ళకి మీ లైఫ్లో థర్డ్ పార్టీ ఉందా లేదా అన్నదానికి ఇది ఆన్సర్. థర్డ్ పార్టీ ఉంది. థర్డ్ పార్టీ తోటి కనెక్టివిటీ కోసమే మీ మధ్యలో ఈ జరుగుతున్న ఇష్యూస్. ఓకే, మన ఏంజల్స్ ఏం చెప్తారో చూద్దాం. ప్లీజ్ ఏంజల్స్, వీళ్ళకి మంచి మెసేజ్ ఇవ్వండి. ఇవి ప్రజెంట్ ఎనర్జీస్, ప్రజెంట్ ఎనర్జీస్ ఇవి. మనిషి ఎనర్జీస్ రోజు రోజుకు చేంజ్ అవుతూ ఉంటాయి కాబట్టి ఇవి ప్రజెంట్ ఎనర్జీస్.
పర్ఫెక్ట్ టైమింగ్. ఇప్పుడు పర్ఫెక్ట్ టైమింగ్ దేనికి? Angels. Get more information. ఇంకా కొంచెం ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఇది perfect timing. Okay. The situation will be improve. బాధపడద్దు, మీ సిచ్యువేషన్ ముందు ముందు కొంచెం ఇంప్రూవ్, అంటే ఎక్కువ ముందు ముందు ఇంప్రూవ్ అవుతుంది అని ఏంజల్స్ చెప్తున్నారు. సక్సెస్ని చూస్తారు, టెన్షన్ పడద్దు. ఓకే. రికవరీ చేసుకోండి. మీరు ఫైనాన్షియల్గా పడగొట్టుకొని ఉన్నారా, ఆరోగ్యపరంగా పడగొట్టుకొని ఉన్నారా, నాకైతే తెలీదు. ఫస్ట్ అయితే రికవరీ చేసుకోండి, మిమ్మల్ని మీరు రికవరీ చేసుకోండి. తర్వాత సోంచాయించండి, ఆలోచించండి. రికార్డ్ ఆన్సర్, మిమ్మల్ని మీరు రికార్డ్ ఆన్సర్ చేసుకోండి. ఓకే. రిమైన్ పాజిటివ్, పాజిటివ్గా ఆలోచించండి, మీకు అంతా పాజిటివ్గానే జరుగుతుంది. నేను ముందు ముందు కూడా అదే చెప్పిన స్టార్ట్ చేసేటప్పుడు, ఈ ఇయర్ ఫ్రమ్ ఈ సంవత్సరం కొత్తగా ఉండబోతుందట. You are ready, రెడీగా ఉండండి. ఈ సంవత్సరంలో మీకు కొత్తగా మారబోతుంది, మీరు రెడీగా ఉండుర్రి అని చెప్పి చెప్తున్నారు. పర్ఫెక్ట్ టైమింగ్ చూసుకోవాలి అని చెప్పేసి చెప్తున్నారు. అండ్ వచ్చేసి గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ కోసం perfect timing, perfect timing get more information కోసం. Okay. The situation will be improve. ముందు ముందు మీ సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుంది. సక్సెస్ కార్డ్ కూడా వచ్చింది. You are ready, తీసుకోవడానికి రెడీగా ఉండండి. ఈ సంవత్సరంలో కొత్త మార్పులు చేర్పులు జరుగుతాయట, తీసుకోవడానికి అయితే మీరు రెడీగా ఉండండి, సిద్ధంగా ఉండండి. రికన్సిడర్ చేసుకోండి అప్పటిదాకా మిమ్మల్ని మీరు. ఓకే. ఇక్కడ రికవరీ, మిమ్మల్ని మీరు ఫైనాన్షియల్గా కోల్పోయారా, డబ్బు పరంగా కోల్పోయారా, ఆరోగ్యపరంగా కోల్పోయారా, లేకపోతే మానసికంగానే కోల్పోయారా, రికవరీ చేసుకోండి అని అయితే ఏంజల్స్ అయితే చెప్తున్నారు. ఇక కదేమో ఇక నేను ముచ్చటనైతే ఉన్న ముచ్చటనే, అంత గట్టిగా వస్తలేదు, ఇక గట్టిగా వస్తలేదు అని చెప్పేసి నేను ఏం మారలేను కదా. మీ పర్సనల్ లైఫ్లో థర్డ్ పార్టీ ఉందా లేదా అన్నదానికైతే ఇక్కడ క్లారిటీ అయితే వచ్చేసింది. థర్డ్ పార్టీ ఉంది. సరే, ప్రతి దానికి ఏందంటారు, ప్రశ్న ఉంటుంది, సమాధానం ఉంటుంది. ఓకే, గట్లనే ప్రశ్న సమాధానం రెండు ఉంటాయి కాబట్టి థర్డ్ పార్టీ ఉందక్క ఇప్పుడు ఏం చేయాలని చెప్పేసి లబో లిబో నెత్తిగునోరు బాదుకొని, అంటే మీ పర్సన్ని షిప్ కట్టేసుకొని, అంటే మర్రేసి ఆయన మూలకున్న కట్టేసుకొని మర్రేసి, అంటే మీరు మర్రేసుకొని కొట్టుకోకురు తిట్టుకోకురు. ఓకే, ప్రతి సమస్యకి సొల్యూషన్ ఉంటుంది. మీకు నేను చెప్పేది జనరల్ రీడింగ్, ఇది అందరికీ రెజనేట్ అవ్వాలని లేదు. రెజనేట్ అయిన వాళ్ళు మాత్రం 30% are 50% resonate అయితే గది మీదని, గండ్ల మీకు తెలుసుకోవాల్సింది ఉందని అర్థం. అట్లా తెలుసుకోవాలనుకుంటే పైన మన ఫోన్ నెంబర్ ఉంటుంది, తెలుసుకోండి. మీ సిచ్యువేషన్లో థర్డ్ పార్టీ ఉందా లేదా తెలుసుకొని, తెలుసుకున్న తర్వాత మీకు రీడింగ్ తీసుకోవాలనుకుంటే పైన మన ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి, రీడింగ్ తీసుకోండి. మీ రీడింగ్ ఏందో తెలుసుకోండి, మీ సమస్య సొల్యూషన్ ఏందో మీరు తెలుసుకోండి, మీ బాధ మీ గోస ఏందో చెప్పుకోండి. Okay, thank you universe, thank you God, thank you angels. ఇక ఈ రోజు కంటే ఇంతకంటే ఎక్కువ నేను అరవలేని స్టేజ్లో ఉన్నాను కాబట్టి ఇంకా ఇదన్నమాట నా సిచ్యువేషను. గట్లనే ఈ రోజుకి మన టాపిక్ అయితే ఒడిచిపోయింది. ఎవరైతే అనుమానం వ్యక్తం చేస్తున్నారో చెల్లెమ్మలు, అక్కలు, అన్నలు అందరికీ కూడా, మా లైఫ్లో థర్డ్ పార్టీ ఉందా లేదా చూడక్క చూడక్క అనుకునే వాళ్ళకు లైఫ్లో థర్డ్ పార్టీ ఉంది. ఓకే, thank you అండి, thank you so much. మన ఛానల్ని కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గట్లనే మీకు నచ్చితే ఇంకో 10 మంది చేత మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించుకోమని చెప్పండి. Thank you అండి, thank you so much. మీతో ఉన్నది మీ సుమ. నన్ను గిట్లనే ఆదరించి ముందుకు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి, thank you all, bye.